నాకు ఫోన్
బుడంకాయ అంటే చిన్నగా ఉంటాయి, దోసకాయల దోసకాయలే కానీ చిన్న చిన్నగా ఉంటాయి. వాటిని బుడమకాయలు అంటారు. బాగుంటుంది వాటి కర్రీ, వాటితో పచ్చడి పెడతారు. మణిగారు హాయ్ అండి, good evening, welcome to your live. మణిగారు తిన్నారండి? బిగ్ బాస్ వల్ల కొంచెం బిజీ మ్యామ్, బిగ్ బాస్ అయిపోయాక నీకు పక్కా సపోర్ట్ చేస్తా. Thank you big boss గారు. ఓకే అండి. ఎక్కడికి పోలా, నువ్వు మధ్యలో మధ్యలో ఎటో వయస్సును అని నాకేదో సిక్స్త్ సెన్స్ కొడుతుందిరా. ఎక్కడ పోతున్నావు అంటావు?
నీకు వన్ సెన్స్ ఉందా లేదా డౌట్గా, నీకు సిక్స్ సెన్స్ కూడా ఉన్నాయా?
ఏ నువ్వు ఎక్కడ పోతున్నావు అంటావు? ఏదో తేడా కొడుతుంది భరత్ తమ్ముడు. మధ్యలో మధ్యలో ఎటో జంప్ అవుతున్నావు, ఎక్కడ జంప్ అవుతున్నావు? జనగం కొడకండ్ల మండల్ రామేశ్వరం విలేజ్ పలుగుల తాడ. నాకు కొడకళ్ళ వరకు తెలుసండి. కూర బాగుంది అండి. అవును బాగుంటుంది. మణి మీకు మ్యారేజ్ అయిందా? అయింది మణిగారు. అక్క కేసీఆర్ డైలాగ్ గుమ్మి నిండా వడ్లు ఉండాలే, గుం గూటమూలే పిల్లలు ఉండాలే. అవునా? ఓకే ఓకే. గుమ్మి నిండా వడ్లుండాలే, గూట నిండా పిల్లలు ఉండాలే. లంబాడి తండా నా మల్లేష్ గారు, లంబాడి తండనా చిచి లంబాడి తండనా మల్లేష్ గారు అని అయితే మా తమ్ముడు అడుగుతుండు. బీరు తాగుతున్నా, టచ్చింగ్కి చికెన్ పకోడీ వేసుకుంటున్నా. నాకు చిచ్చి దుర్మార్గులారా, చికెన్ పకోడీలు చికెన్ పచ్చళ్ళు అన్నీ మీరే తినండి, అక్కకొక్కరన్నా పెడతలే.
మనం
దినేష్ తమ్ముడేమో నిన్నటి నుండి చేపల పులుసు తింటాడు. మనీ ఇంతమంది పిల్లలు ఇద్దరండి, పాప బాబు. మల్లేష్ అవునండి. మీకు అటు సైడ్ తుంగతుర్తి ఐడియా ఉందా మల్లేష్ గారు? కొడకల్లా దాటినాక తుంగతుర్తి ఐడియా ఉందా? ఒక్క తమ్ముడన్నా అక్క రా అక్క తిందాము అంటలే. ఒకడేమో చేపల పులుసు అంటుండు, ఒకడేమో చికెన్ పకోడా అంటాడు, ఒకడేమో చికెన్ పచ్చడి అంటాడు, ఒకడేమో మటన్ అంటాడు. అయ్యో అక్కకు పన్ను నొప్పి ఉంది, మేము చెప్తే అక్కకు తినబుద్ధి అవుతుంది అని ఒక్కరన్నా ఆలోచిస్తలేరబ్బా. శిషి దుర్మార్గులు తమ్ముళ్ళు. Prasad hi Prasad, good evening, welcome to your live Prasad. Prasad తిన్నావా? నేను పెడతా అక్క, నువ్వురా తమ్ముడైతే. Thank you Prasad తమ్ముడు. Madhu forty five like, thank you Madhu. Mallesh గారు లంబాడి తండా అండి. ఓకే అండి, నేను అన్నది ఏంటంటే అక్కడ సైడు తుంగతుర్తి ఐడియా ఉందా మీకు అంటున్నా.
Look me your daughter son. వాళ్ళు లైవ్లో కనిపించారండి. మల్లేష్ ఐహెచ్పిఎస్ అర్థం కాలే. గణేష్ అన్నయ్య తిన్నారా అన్నయ్య? ఏంటి చెల్లెమ్మ ఇంకా పోలేదు ఈరోజు అని చూస్తున్నారా? ఈరోజు ఉందాంలే అని ఫిక్స్ అయిపోయినా అన్నయ్య, తెల్లవాళ్ళు జాగారం చేద్దామని ఫిక్స్ అయిపోయినా ఇవాళ. అక్క రా మరి బీరు తాగుదాం, చెంప పగులుతుంది. నేను తిందానికన్నా బీరు కనలేదురా. ఇలాంటి తమ్ముళ్ళు అని కూడా నేను అడిగిన చూడు, నాది బుద్ధి తక్కువ. తమ్ముళ్ళ గురించి తెలిసి కూడా అడిగిన చూడు, అది నా బుద్ధి తక్కువ. సచ్చినోడా. గణేష్ అన్నయ్య అని అయితే సురేష్ తమ్ముడు పిలుస్తుండు. హాయ్ స్వప్పు, తిన్నావా? రావన్నయ్య హాయ్ అన్నయ్య, గుడ్ ఈవినింగ్ అన్నయ్య. తిన్నా అన్నయ్య, మీరు తిన్నారా? ఏం కూర అన్నయ్య? ప్రసాద్ అవునాక్క? అవును తమ్ముడు. మనీ చూపించండి ప్లీజ్. వాళ్ళు లైవ్లో కనిపించడానికి నా వాళ్ళు ఇష్టపడరండి. షార్ట్స్లో ఉన్నాయి చూడండి, లేదంటే మా పిల్లలు షార్ట్స్లో ఉన్నారు చూడండి. లైక్ చేశాను, thank you అన్నయ్య. మల్లేష్ ఐడియా ఉంది అండి, మాది అదే ఊరండి, అందుకే అడిగే ఐడియా ఉందా అని. ప్రసాద్ మెసేజ్ డిలీట్ చేసిండు. గణేష్ అన్నయ్య గుడ్ నైట్ చెప్తా మరి. సరే అన్నయ్య గుడ్ నైట్, పడుకోపోయి ఇంకా చెల్లెని వదిలేసి. తిన్నావా ఇంతకు అది చెప్పరాదు జరా. ప్రసాద్ తిందామక్కరా, వెరీ గుడ్ రా ప్రసాద్, నువ్వురా తమ్ముడు అంటే ఉన్నారు సచ్చినోళ్ళు.